హలో అండి అందరికీ, ఇవాళ మనం కుక్కర్లో ఎగ్ బిర్యానీ చేసుకోబోతున్నాము. ఇందులో ముందుగా ఆయిల్లో మనం బ్రౌన్ ఆనియన్స్ కోసం ఇలా కట్ చేసిన ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలండి. వేయించుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే ఆయిల్లో ఒక స్పూన్ మిరపపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే పసుపు యాడ్ చేసుకోవాలి. అందులోనే ఇలా మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను వేసి వేయించుకోవాలి. తర్వాత బిర్యానీ దినుసులను అందులో వేసుకోవాలి. తర్వాత కరివేపాకును వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులో కట్ చేసిన ఉల్లిపాయను వేసుకొని ఉల్లిపాయలు బాగా వేగాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం కట్ చేసిన ఒక టొమాటోని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను 2-3 తీసుకున్నాను పచ్చిమిర్చి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి మనము కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను 2 కప్పుల రైస్ తీసుకున్నానండి ఇందులోకి. తర్వాత వాటర్ తీసుకోవాలండి. నేను ఒక కప్ రైస్కి 2 కప్పుల వాటర్ తీసుకున్నాను. తర్వాత ఇందులోకి మనము తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసిన పుదీనా ఆకులు, అలాగే కట్ చేసిన కొత్తిమీర ఆకులు వేసుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకుని వేయించుకున్న కోడిగుడ్లను ఇందులోనే వేసుకోవాలి కుక్కర్లోకి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక 2 విజిల్స్ తర్వాత మన ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.